అంటే వారి అభిమానులు కూడా అందరూ.
సెక్రటరీగానే చేస్తూ కొంతమందికి పాలసీ, ఇన్సూరెన్స్ పాలసీ చేయించానండి. ఏంటంటే రెండు వందల యాభై మందికి చేయించడం అయింది. ఇంకా మనకి వెయ్యి మంది ఇంకా ఉన్నారు పాల సంఘ సభ్యులు. వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ బీమా పథకం కానీ ఏదన్నా గవర్నమెంట్ తరఫు నుంచి కానీ చేయవలసిన కోరుతున్నాం. అలాగే మా పాల వర్కులు కావాలని క్యాన్లు, అభివృద్ధి పనులు, వాళ్ళకి ఏదైనా అయితే యాక్సిడెంట్ అయితే కొత్త సంఘం నుంచి సహకారం ఇస్తామండి సంఘం సంఘ సభ్యులకి. ఆ రకంగా అందరూ కూడా అందరికీ దీన్ని సహకరిస్తూ సహకరిస్తూ ఉంటాను.
సుమారు ఎంతమంది సభ్యులు ఉన్నారు మీ దాంట్లో?
ప్రజెంట్ వెయ్యి యాభై మంది
అందరికీ ఇన్సూరెన్స్ అయ్యిందండి?
ఇన్సూరెన్స్ చేయాలి, రెండు వందల యాభై మందికి ఇన్సూరెన్స్ చేయించామండి. ఇంకా మనకి ఎనిమిది వందల మంది ఉన్నారండి.
ప్రధానంగా ఉన్న సమస్య ఏంటండి పాల వర్తకుల సంఘం?
పాల వర్తకులు ప్రధానంగా ఉండే సమస్య ఏంటంటే ఈ పాల ప్యాకెట్ల వల్ల పాల వర్తకులు చాలామంది కొంత వెనకబడ్డారు. ఇది మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ డాక్టర్ గారు ఏ డాక్టర్ గారికి వెళ్ళినా ప్యాకెట్ వాడద్దు, గేదె పాలు వాడండి అని డాక్టర్లు చెప్పడం వల్ల మళ్ళీ రెండు వందల యాభై మంది దాకా మళ్ళీ ఎక్స్ట్రా సంఘ సభ్యులు పెరగడం జరిగింది. వాళ్ళంతా కూడా సంఘం సంఘ పాత సభ్యులు కూడా కొత్త సభ్యులు కూడా కొత్తగా జాయిన్ అవుతున్నారు.
ఓకే.